గత 5 ఏళ్లలో చేసిన సంక్షేమం అంతా లెక్కేస్తే కూటమి సర్కారిచ్చే పెన్షన్ అంత కూడా లేదని kakinada జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే Jyothula Nehru అన్నారు. మురారి గ్రామంలో సీసీ రోడ్ డ్రైనేజీ వ్యవస్థ ప్రారంభించారు. ఎమ్మెల్యే నెహ్రూ హైస్కూల్ విద్యార్థులు పూలతో ఘనస్వాగతం పలికారు. Thank you MLA sir అంటూ ప్లకార్డ్స్ పట్టుకుని విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ జూలై నెలాఖరికి తాళ్ళూరు లిఫ్ట్ నుంచి నీరు ప్రవహిస్తుందని, రైతులంతా పంటలు వేసేందుకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
సూపర్ 6 అన్నది ఏడున్నటువంటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఏది అవసరమో దాన్ని వాళ్ళు ముందుగా తీసుకు ప్రయారిటీ ప్రకారం తీసుకు మనకు కావాల్సింది ప్రతి మహిళామూర్తి వంట సులభతరంగా చేసుకోవడానికి అలవాటు పడ్డారు. దానికి అవకాశం కల్పించాం. సిలిండర్ ఉచిత 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అది సూపర్ 6 లో కాదా? ఈ పెన్షన్లు నీకు నాకు ఇచ్చివలే 1000 రూపాయలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాలు పెంచలే. ఏం చేసాం? ఒక్కసారిగా ప్రకటించిన రోజు దగ్గర నుంచి లెక్కేసి మరి పెన్షన్దారులకి చేతుల్లో పెట్టాం. తూచా తప్పకుండా 1వ తారీఖునే పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది సూపర్ 6 కాదా? ఇది సంక్షేమం కాదా? అమ్మక వందనం ఈ విద్యా సంవత్సరంలో ఇస్తానని చెప్పాం. ఎందుకంటే నీకు 5 సంవత్సరాలు ఇవన్నింటిని కొనసాగిస్తాం, ఇచ్చి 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 ఇస్తామని చెప్తాంలే. ఈ విద్యా సంవత్సరంలోనే ఇస్తాం. రేపు బడులు.